హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి అండి చాలామంది మనల్ని అడుగుతున్నారండి, మీరు పిల్లలు దేంట్లో పంపిస్తారండి, ఎలా వస్తాయండి అని. చూస్తున్నారు కదండి, మనము లోడింగ్ చేసే ముందు చేసే ప్రాసెస్ అనమాట ఇదంతా. మన దగ్గర ఫార్మర్ ఉన్నా లేకపోయినా, కస్టమర్ ఉన్నా లేకపోయినా మీకు చూపించింది పీపీ అంటారండి, అంటే పొటాషియం పర్మాంగనేట్ అనమాట. దానివల్ల ఏంటంటే మనం వాడే డ్రమ్ముల్లో ఏదన్నా బ్యాక్టీరియా ఉన్నా లేదంటే ఏదన్నా వేరే ఎక్సెట్రా ఎక్సెట్రా ఏమన్నా ఉన్నా సరే ఈ పీపీఏసి క్లీన్ చేయడం వల్ల ఆ డ్రమ్స్లో ఉన్నది ఏదైనా సరే మంచిగా అది క్లీన్ అయిపోద్ది అనమాట. అంటే శానిటైజ్ చేసినట్టు ఈ డ్రమ్స్ అన్నిటినీ కూడా సింపుల్గా చెప్పాలంటే. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క డ్రమ్ము మనం అనేది కంపల్సరీ అలా నీట్గానే క్లీన్ చేస్తామండి. ప్రతి ఒక్క డ్రమ్ము కూడా పీపీఏసి నీట్గా క్లీన్ చేసి మనం అనేది పంపించడం జరుగుతుంది. పీపీ వేసిన తర్వాత చూస్తున్నారు కదండి, వాటర్ అనేది పింక్ కలర్లోకి వస్తాయి అన్నమాట. అలాగా మనం ప్రతి ఒక్క డ్రమ్ముని క్లీన్ చేస్తామన్నమాట. అలాగే చాలామంది నాకు ఫోన్ చేసినప్పుడు, సార్ మీరు దేంట్లో పంపిస్తారండి, ఎలా పంపిస్తారండి అని అడుగుతున్నారండి. చూస్తున్నారు కదండి, మనం ఎక్కడికి పంపించినా సరే ఈ డ్రమ్స్లోనే పంపిస్తామండి. ఈ డ్రమ్స్ అనేవి చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయినాయో. అలా నీట్గా ప్రతి ఒక్క డ్రమ్ అండి, ప్రతి ఒక్క డ్రమ్ము మనం అనేది నీట్గా అలా క్లీన్ చేసి తర్వాత వాటర్ అనేది లోడ్ చేసుకుని దాంట్లో పిల్లలు అనేది కంపల్సరీ వేయడం జరుగుతుందండి. ఆల్రెడీ మన వీడియోస్లో మీరు చూస్తున్నారు మనం పిల్లలు అనేది ఎలా వేస్తున్నాము ఏంటనేది కూడా. అలాగే మనం క్లీనింగ్ విషయంలో కానీ, లోడింగ్ విషయంలో కానీ, మనం ప్యాకింగ్ విషయంలో కానీ కాంప్రమైజ్ అయ్యేదైతే ఉండదండి. అలాగే చాలామంది కూడా వీడియోస్ ముందు చూసే వాళ్ళందరికీ కూడా ఒకటేనండి మా రిక్వెస్ట్, వీడియోస్ ముందు చూడండి అండి, కొంచెం కొంచెం సేపు అయినా చూడండి. అంటే మీకు మ్యాక్సిమం ఇంట్రెస్ట్ లేకపోయినా సరే కొంచెం చూడడానికి ట్రై చేయండి. ఎందుకనంటే మీరు ఎలా వస్తున్నాయి ఈ ప్రోడక్ట్స్, దేంట్లో వస్తున్నాయి, ఎలా పంపిస్తున్నారు, ఎంత సేఫ్గా మీ దగ్గరికి రీచ్ అవుతున్నాయి, అంటే చెప్పినట్టే కరెక్ట్గా వస్తున్నాయా లేదా, ఫోన్లో చెప్పినట్టుగా కాకుండా వేరేలాగా ఏమన్నా పంపిస్తున్నారని మీకు అంటే మీకున్న డౌట్లు చాలా వరకు ఈ వీడియో చూడడం వల్ల కూడా క్లియర్ అవుద్ది అనమాట. అలాగే ఇది అనేది చాలామంది అడుగుతున్నారండి ఎలా పంపిస్తారని, దానివల్ల ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ఓకే అండి, అందరికీ కూడా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.